హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇంతకుముందు సేమ్ ఇదే కలర్లో ఒక డిజైన్ నెక్ ప్యాటర్న్ అనేది స్టిచ్చింగ్ చేసి చూపించిన కదండి. ఫుల్ వీడియో షేర్ చేసినాను, సారీ షార్ట్ వీడియో షేర్ చేసినాను. ఆ నెక్ ప్యాటర్న్ అనేది కట్ చేయండి అక్క అని చెప్పేసి కామెంట్ అయితే వచ్చిందండి. కొంచెం లేట్ అయింది కానీ ఆయన వీడియో అయితే షేర్ చేయాలని చెప్పేసి ఒకటైతే హై నెక్ బ్లౌజ్లో స్టిచ్చింగ్ చేయమని ఆ నెక్ ప్యాటర్న్ అనేది వచ్చిందండి. అయితే తన కోసము ఆ మోడల్ నెక్ స్టిచ్చింగ్ చేసి చూపిద్దాము అని చెప్పేసి ఏ రకంగా నెక్ ప్యాటర్న్ కట్ చేసుకోవాలనేది, మనకు నెక్ ఎంత డీప్లో ఉంది, నెక్ ఇక్కడ వరకు ఉందండి, నెక్ ఎంత హైట్ ఉందో దానికంటే కొంచెం ఒక ఇంచున్నర ఎక్కువ ఉండే విధంగా చూసుకోండి. నేను cutting చేయకుండా ఈ బక్రం పీస్ని అనేది మొత్తం అట్లనే ఉంచేసుకున్నానండి. కింది నుంచి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఉండే విధంగా చూసుకున్నాను, ఎందుకంటే మనకి క్లాత్ ఫోల్డింగ్ కొరకు కావాలి కాబట్టి పట్టిలాగా ఉండాలి కదా మనకు చుట్టూరా. ఈ రకంగా పెట్టుకోవాలి క్లాత్ని. ఈ రకంగా పరుచుకున్న తర్వాత మనకి ఎక్కడెక్కడి వరకు అయితే నెక్ నేను మార్కింగ్ చేసిన చూడండి. మీకు వీల్ మార్కుతో ఒకటే మొక్కన అంటే మనకి రెండు మూడు బ్లౌజులు ఉన్నాయండి స్టిచ్చింగ్ చేసేటి, అన్నీ హై నెక్ బ్లౌజులే, ఒకే సైజు, అన్నీ ఒకేసారి కట్ చేసుకున్న వీల్ మార్క్తో గీరుకున్న. అయితే ఏంటంటే ఒక్కొక్క నెక్ ఒక్కొక్క విధంగా స్టిచ్చింగ్ చేయమని చెప్పిండ్రు. ఈ బ్లౌజ్కి తను అడిగిన ఏ రకంగా మనం చేయాలి అని అనేది cutting, ఈ నెక్ ప్యాటర్న్ ఏమన్నా యూజ్ అవుతుందేమో చూడండి ఒక్కసారి. ఒకవేళ అయితే తనకి ఆ రోజు చూపించింది మాత్రం హై నెక్లో చిన్నగా అండి, నెక్కు ఇక్కడ చిన్నగా వచ్చింది, దాంట్లో ఇక్కడ కరువు అనేది ఇచ్చిన, ఇట్లా చిన్నగా అంటే చిన్నగా రావాలి అని చెప్పిండ్రు. కాకపోతే నేను సేమ్ అదే ఇప్పుడు నేను చూపించిన విధంగానే సేమ్ ఇట్లనే I shape లాగా తీసుకొని దీంట్లో కొంచెం ఇట్లా రాంబా షేప్లో వచ్చి దీంట్లో కరువు అనేది తీసుకున్నా. ఇంతకుముందు వీడియో షేర్ చేసింది. ఈ రోజు మాత్రం cutting కొంచెం డిఫరెంట్గా చేద్దామని చెప్పేసి, ఈ సేమ్ తన బ్లౌజ్ కాదండి ఇది, వేరే కస్టమర్ది కాబట్టి నెక్కులు కొంచెం డీపే ఉండాలని చెప్పారు కాబట్టి ఈ రకంగా హై నెక్ దగ్గర ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంతైతే మార్క్ చేసుకున్నా మీకు టేప్తో కొలిచి చూపిస్తా అండి. అయితే ఇది ఏ రకంగా మార్క్ చేసుకున్నా అనేది మీకు ఇట్లా వీల్ మార్క్తో గీరుకుంటే ఈజీగా ఉంటుందని చెప్పేసి ఈజీ వేలో చూపిస్తున్నా, తొందరగా అర్థమయ్యే విధంగా. ఇలా వీల్ మార్క్తో గీరుకున్నామంటే మనకి బక్రం పైన కరెక్ట్గా ఇక్కడ పైన ఎంత ఉందో కింద కూడా అంతే వస్తుంది. ఇక్కడ ఒక్కసారి మార్కింగ్ చేసేసుకుంటే ఈ క్లాత్ అనేది తీసి పక్కకు పెట్టేస్తే మనకు నచ్చిన ప్యాటర్న్ అనేది కట్ చేసుకోవచ్చు. ఇలా ఇలా వచ్చింది కదా, దీన్ని ఇలా చుట్టూరా మార్క్ చేసుకోవాలి.
ఓకేనా? ఇప్పుడు ఒకసారి టేప్తోని కొలిచి చూపిస్తాను. ఇక్కడ పైన ఖర్చు ఖర్చు ఉంటుంది కదండి, ఖర్చు కాకుండా మనకు నెక్ ఎంత డీప్ పెట్టుకున్నాం అనేది చూడండి ఒకసారి. ఇక్కడ త్రీ పాయింట్ టూ డౌన్ తీసుకున్నా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఏడు పావు ఇంచులు. అంటే ఇది కరెక్ట్గా ఎడ్జ్ మీదనే మనం స్టిచ్ చేస్తాం కాబట్టి కరెక్ట్ తీసుకున్నా అండి మెజర్మెంటు. ఇప్పుడు మనం త్రీ ఇంచెస్ వరకు డౌన్ మార్కింగ్ చేసేసుకొని పావు కుట్టు అనేది స్టిచ్చింగ్ చేసుకొస్తాం కదా. ఈ పావు కుట్ట కుట్ట మనం నార్మల్ క్లాత్ పైన అయితే కుట్టు పావు కుట్టు పట్టుకొస్తాం. ఇక్కడ బక్రం అనేది కరెక్ట్గా దానిపైన స్టిచ్చింగ్ పడుతుంది కాబట్టి అట్లనే ఉంచేసుకున్నా. అంటే మనం ఇక్కడ ఖర్చు కాకుండా మూడు పావు ఇంచులు తీసుకున్నా, సేమ్ యాజ్ టీజ్గా ఇక్కడ నార్మల్గా హై నెక్ కాబట్టి ఇలా పైనకి ఈ రకంగా పెట్టుకొని ఇక్కడ చిన్న సైజ్ బ్లౌజ్ అండి తను. ఇక్కడ ఎంత ఉంది, ఏడు పావు ఇంచులు ఉంది. ఏడు పావు ఇంచులో సగానికి తీసుకోండి. ఇలా టేప్ మడిస్తే వేస్తే సరిపోతుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కొంచెం వంపులాగా వచ్చే విధంగా చూసుకొని ఇలా కొంచెం వంపు వచ్చే విధంగా షేప్ కొంచెం చూడండి, ఇట్లా కొంచెం రాను రాను ఇట్లా తీసుకొచ్చి కొంచెం లోపలికి తీసుకొస్తున్నా. ఎందుకంటే ఇక్కడ బాగా డీప్ అయితే కూడా తనకి అంత లుక్ ఏమి ఉండదు. బాగా డీప్ ఉండద్దక్క అని మరీ మరీ చెప్పింది. దీంతో మార్క్ చేసి చూపిస్తా చూడండి, ఇలా రావాలి. ఓకేనా? ఇప్పుడు నేను ఇక్కడ దీనికి చిన్నగా కరువుస్ అనేది ఒక నాలుగు వస్తాయండి. దీన్ని ఓపెన్ చేస్తే ఫోర్ మన కరువుస్ అనేటి నాలుగు వస్తాయి. ఈ రకంగా కట్ చేసుకున్నారనుకోండి పర్ఫెక్ట్గా మనకి నెక్ ప్యాటర్న్ అనేది cutting చేసుకోవచ్చు. కట్ చేసి చూపిస్తా చూడండి. ఇక్కడ వన్ ఇంచ్ విడుతుతోటి ఇలా ఇది క్లాత్ అనేది మనకి ఎక్స్ట్రాగా ఉంచుకొని మనం పట్టీ రావడం పట్టీలాగా రావడం కొరకు నెక్ అనేది కట్ చేసిన తర్వాత ఈ చుట్టూ కట్ చేస్తా చూడండి. ఇలా తీసేసుకొని ఇలా చుట్టూ మనం ఎంతైతే పట్టీ కోసం ఉంచుకున్నామో ఆ చుట్టూ క్లాత్ అనేది కరెక్ట్గా ఒకే లెవెల్గా ఉండే విధంగా ఫస్ట్ ఒకవేళ మార్జిన్ చేసుకుంటప్పుడు నేనైతే డైరెక్ట్ కట్ చేస్తున్నా అండి. స్టిచ్చింగ్ డైరెక్ట్ చేసుకొస్తాము మాకు కరెక్ట్గా అర్థమవుతుంది అని అంటే నార్మల్గా డైరెక్ట్ పెట్టుకొని కూడా కట్ చేసుకోవచ్చు, మార్కింగ్ చేసుకోని అవసరం లేదు. ఇక్కడ ఈ పైన జాయింట్ అనేది ఎందుకు కట్ చేయలేదు అని డౌట్ రావచ్చు మీకు. మనకు ఏదైతే నెక్ ఉందో కరెక్ట్గా ఇలా ఇలా చూసుకుంటే మనకి నెక్ ఇక్కడ చిన్నగా కచ్చక పెట్టిన కదా, ఈ కచ్చక దగ్గర నుంచి మన స్టిచ్చింగ్ అనేది ఇట్లా పర్ఫెక్ట్గా వస్తుంది అన్నట్టు. ఇలా చూసుకుంటే ఎక్కడ కూడా నెక్ అటు ఇటు జరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా, ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. చూడండి ఈ నెక్ షేప్ మీకు ఏమైనా యూజ్ అవుతే స్టిచ్చింగ్ చేసుకోండి. డిజైన్ కూడా cutting ఏ రకంగా చేసుకోవాలనేది కూడా క్లియర్గా చూపించిన కదండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఓకేనా సిస్టర్, కొంచెం లేట్ అయినా కానీ నెక్ ప్యాటర్న్ ఏ రకంగా కట్ చేసుకోవాలనేది క్లియర్గా చూపించాను. ఓకేనా, thank you అండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది, మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని Subscribe చేసుకోండి. Thank you అండి.